హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా హెల్దీ వేలో అటుకుల పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పాయసం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పాయసం రెడీ అయిపోతుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇందులోకి పావు కప్పు నీళ్ళని తీసుకుని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ కరిగించండి. బెల్లం మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, పూర్తిగా కరిగి ఒక నిమిషం మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుని నెయ్యి వేడయ్యాక జీడిపప్పు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఫ్రై అయ్యాక కిస్మిస్ను వేసుకుని బాగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొకసారి నెయ్యి వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును తీసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఈ పెసరపప్పు బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు అటుకులు వేసుకుని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం ఏ కప్పుతో బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో అటుకులను తీసుకోవాలి. 2-3 నిమిషాలు ఫ్రై చేసామంటే అటుకులు ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు పాలు, 1 కప్పు నీళ్ళను తీసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలిపి 4-5 నిమిషాలు మంటను మీడియంలోనే పెట్టి ఉడికించుకోండి. అటుకులు త్వరగానే ఉడికిపోతాయండి. అటుకులు ఉడికేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా అటుకులను తీసుకుని చూస్తే సాఫ్ట్గా అయ్యాయంటే అటుకులు చక్కగా ఉడికినట్టు. ఇలా పాయసంలోని అటుకులు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇలా స్ట్రైనర్తో వడకట్టి తీసుకోండి. ఏమైనా నలకలు కానీ నారలు కానీ ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అటుకుల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.